హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gunguraprans కర్రీ. అదేనండి గోంగూర పచ్చిరొయ్యలు. దీనికోసం ముందుగా గోంగూరను శుభ్రం చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. దీనిలోనే పచ్చిమిర్చి, కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని మొత్తం మంచిగా ఉడకబెట్టుకోవాలి. అదిగోండి ఉడికిపోయింది. ఇది ఉడికిపోయిన తర్వాత ఇలాగ మెదిపేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు గిన్నెలు ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. దీనికి మళ్ళీ ఉల్లికాడల తరుగు కూడా కలుపుకొని మొత్తంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మసాలాలు చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే గోంగూరను డామినేట్ చేస్తుంది మసాలా. అందుకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని అలా వెల్లుల్లి పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక మొత్తం రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఎగిరబెట్టాలి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా. దీనిలోంచి వాటర్ వస్తూ ఉంటుంది. అదిగోండి వాటర్ మొత్తం ఎగిరిపోయింది. దీనిలో కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. అదిగోండి మొత్తం ఎగిరిపోయింది వాటర్ అంతా. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అదిగోండి అర స్పూన్ గరం మసాలా మాత్రమే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇవి ఉడకడానికి ఆ మసాలాలన్నీ అబ్జర్వ్ అవడానికి కొంత వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించాలి. అదిగోండి ఉడికిపోయింది. మనం ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా ఇప్పుడు ఈ కర్రీకి యాడ్ చేసుకోవాలి. అదిగోండి గోంగూర కూడా వేసాను. ఇప్పుడు మన గోంగూర రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకోవాలండి.
ఈ పోపు ఈ కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తుంది. అదిగోండి, పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకొని చాయ్ మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే లిటిల్ బిట్ ఇంగువ కూడా వేసుకోవాలి. కొంచెం ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. అదిగోండి, ఈ పోపు ఈ కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. దీన్ని మంచిగా వేయించుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. మొత్తం వేగిపోయాక కరివేపాకు కూడా వేసుకోవాలి. అదిగోండి, వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేద్దాం. ఆ కరివేపాకు కూడా వేగిపోయాక మొత్తం ఆ కర్రీలో పోపు వేసేయాలి. అదిగోండి, ఈ గోంగూర పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే చాలా ఆసమ్ ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.